పిల్లవాళ్ళే పిల్లవాళ్ళు ఎంత చదవమన్నా చదవరు. పిల్లవాళ్ళు పిల్లవాళ్ళు ఆటలాడుతుంటారు, పాట పాడుతుంటారు, ఎగరడము ఎగరడము దుంకడము మాకు ఇష్టం అంటారు. పిల్లవాళ్ళే పిల్లవాళ్ళు ఎంత చదవమన్నా చదవరు. పిల్లవాళ్ళు పిల్లవాళ్ళు సినిమా చూస్తామంటారు, సీరియల్ చూస్తామంటారు, షిప్పుపై షికారు కొట్టడం మా ఇష్టం అంటారు. పిల్లవాళ్ళే పిల్లవాళ్ళు ఎంత చదవమన్నా చదవరు. పిల్లవాళ్ళు పిల్లవాళ్ళు అరుస్తామంటారు, అల్లరి చేస్తుంటారు, ఆకలి అయితే మాత్రం ఆగలేమంటారు. పిల్లవాళ్ళే పిల్లవాళ్ళు ఎంత చదవమన్నా చదవరు. పిల్లవాళ్ళు పిల్లవాళ్ళు వీళ్ళు నిజానికి పిల్లలు ఎంత చదవమన్నా చదవరు. నే అగో ఆమె అలా వెళ్తుంది, గో ఈయన ఈ బుక్ తీయమంటే ఎక్కడో చూస్తున్నాడు. ఇలా పిల్లల్ని చదవమంటే ఎక్కడెక్కడో చూస్తుంటారు మామూలుగా క్యాజువల్గా. మరి ఇలాంటి పిల్లల్ని మనం కంట్రోల్లో పెట్టాలంటే వాళ్ళ అటెన్షన్ని, మరి వాళ్ళు మన వైపు మనం చెప్పేది వినాలంటే మనం చాలా కష్టపడాలి. చాలా నూతన బోధనా విధానాలు మరి ఆటపాటల ద్వారా లేకపోతే ఇంకా రకరకాల బోధనా విధానాలు పాటించాలి, లేకపోతే టీఎల్ఎం కావాలి, ఇలా చాలా అవసరం ఉంటుంది. మనం ఎప్పుడూ పిల్లల వద్ద వాళ్ళతోటి మనం ఉండాలి, వాళ్ళతోటి మాట్లాడిస్తుండాలి. సరే ఇప్పుడు కేవలం చదువుకోమని చెప్పిన ఇప్పుడు నేను ఏదో మాట్లాడుతున్నా, వాళ్ళు అంత పర్ఫెక్ట్గా చదవరు. కాబట్టి మన ఇంట్లో ఉన్న ఒకరు ఇద్దరు పిల్లలకే మనం ఎంత కష్టపడతామో వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా వాళ్ళు ఎప్పుడు ఫోన్ కావాలి, మమ్మీ ఫోన్, టీవీ, ఇలా మమ్మీ డాడీలను మమ్మీ డాడీలు మీ మీ మమ్మీ డాడీలు ఏం చేస్తారు? కంప్లైంట్ చేస్తారు, గో ఈమె ఎప్పుడు ఫోనే చూస్తుందంట, ఒక్కసారన్నా రాయమంట, రాస్తావా రాయవా? ఇలా రాయని వాళ్ళు ఉంటారు, ఎంత చెప్పినా వినరు. ఇంట్లో చెప్తే ఆమె కూడా వినదా? ఇట్లా మరి ఇట్లా పిల్లలు ఒక చెప్తే మరి ఇంట్లో అమ్మ నాన్న చెప్తే చక్కగా వినరు, పుస్తకాలు తీసి చదవమంటే చదవరు. మరి ఇలాంటి వాళ్ళను బడిలో కూడా నిరంతరం వాళ్ళతోటి ఉండి వాళ్ళతోటి ఆడిస్తూ పాడిస్తూ ఏదో చదివిస్తే తప్ప వీళ్ళైతే చదవరు. మరి ఇలాంటి వాళ్ళ కోసం మరి మంచి టీఎల్ఎం వాడాలి, తర్వాత రకరకాల ఆకర్షణీయమైన బోధన విధానాలు పాటించాలి. ఇలా చాలా చేస్తేనే మాత్రమే మరి ఈ పిల్లల్ని మంచి భావి భారత పౌరులుగా మరి చేయగలుగుతాం. వీళ్లకు నిరంతరము మనం ఏదో ఒకటి చెప్తుండాలి, తర్వాత వాళ్ళను ఆట ఆడిస్తుండాలి. మనకు ఏ కళలు ఉంటే అవి కళలు, బొమ్మ మనం డ్రాయింగ్ వేయగలుగుతాం అనుకో, మంచి డ్రాయింగ్ వేయాలి, లేకపోతే ఇంకా ఏమైనా ఆట పాట, లేకపోతే మాటలతోటి, లేకపోతే ఇంకా మంచి మంచి చిత్రాలు, కలర్ఫుల్ పిక్చర్స్ ఉన్న పుస్తకాలు కానీ, తర్వాత వాళ్ళను ఒక యాక్టివిటీస్ ఉంటాయి, చాలా రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, వందల కొద్ది యాక్టివిటీస్ ఉన్నాయి. మరి సరే కొంత పాఠశాలలో సమయం లేదు కానీ మెస్సు చాలా యాక్టివిటీస్ కూడా చేయించవచ్చు. ఆల్రెడీ పుస్తకంలో కూడా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. మరి ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ మరి వీళ్ళను చదివించాలి. జస్ట్ సరే కొంతమంది పిల్లలు వివిధ రకాలుగా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. కొంతమంది జస్ట్ ఇటు తిప్పిపోతే వాళ్ళు చదువుకుంటూ ఉంటారు, మిగతా వాళ్ళు మాత్రం ఇక ఒకరు పుస్తకాలను చింపుతుంటారు, ఒక ఆయన ఇటు తిప్పుతుంటాడు, సార్ ఈయన కొట్టిండు సార్, సో ఆమె సార్ ఆమె తిట్టింది సార్, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరే కంప్లైంట్స్ విపరీతంగా వస్తుంటాయి. అసలు ప్రభుత్వ పాఠశాలల్లో నిజానికి హెడ్ మాస్టరు, టీచర్స్ ఉన్నదే ప్రైమరీ స్కూళ్ళలో ఒకరు ఇద్దరు, వాళ్ళకు ఆఫీస్ వర్క్ అని లేకపోతే మిడ్ డే మీల్స్ అని ఇటు పోవడం అటు పోవడం, ఇలా బయటికి కొద్దిగా క్షణం ఆ రెండు నిమిషాలు బయటకు వెళ్ళినా కానీ నిజానికి ఆ పిల్లలు చదవరు. వాళ్ళు అసలు వాళ్ళ కాన్సన్ట్రేషన్ పూర్తిగా దెబ్బతింటుంది. వాళ్ళు అసలు ఏమాత్రం వాళ్ళ టైంను కేటాయించలేరు. కాబట్టి మనం ఎక్కువగా టీచరు క్లాసులకు వెళ్ళిండంటే అతను పూర్తిగా అందులోనే ఉండాలి. వేరే ఏ కార్యక్రమాలు ఉండకుండా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యం. లేకపోతే జస్ట్ ఇలా వివిధ రకాల పనులు, మరి ఆఫీస్ వర్క్ అని, ఇది నింపు అది నింపు అని ఇలా చెప్తే ఈ పిల్లలకు చదువు చెప్పడం అనేది ప్రైమరీ లెవెల్లో వాళ్ళు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా కాన్సన్ట్రేషన్గా అట్లా కూర్చోలేరు. ఇప్పుడు ఎందుకు లేసావు, ఎక్కడ పోతున్నావు, ఇలా విద్యార్థులు నిరంతరం ఏదో ఒక పని, అతను పుస్తకాలు చదువుతుంటారు, బ్యాగ్ చదువుతుంటారు, ఆమె ఎక్కడో చూస్తుంది, ఆమె చదువుకోమంటే, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పోయి ఆయన పోయి అక్కడ పెట్టిండు, ఇలా అంటే పిల్లలు ఒక్క కాన్సన్ట్రేషన్ అయితే మాత్రం ఉండరు. నువ్వు సారునని ఇంకెవరైనా ఉండని పిల్లల్ని ఇష్టం ఉన్నట్టు కొట్టడం అది చేయడం అనేది అంత అల్కగా మనం చేయలేము. అది పిల్లల లక్షణం. అది ఇప్పుడు నిమ్మకాయ పుల్లగానే ఉంటుంది, మిరపకాయ కారమే ఉంటుంది. పిల్లవాడు అన్నప్పుడు ఖచ్చితంగా అతను ఎగరాలి, దునకాలి, హాయిగా మరి తిరగాలి. అది అది వారి లక్షణం. అది ఆ లక్షణాలను ఉపయోగించుకొని మనం చదువు చెప్పాలి. మరి అది ఎలా చెప్పగలుగుతాం, ఎలా చేస్తాం అనేది అది ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఉపాధ్యాయుడు చాలా ప్లాన్గా మన ఖచ్చితంగా స్కూల్కి ప్రవేశించేటప్పుడు, క్లాస్ రూమ్లో ప్రవేశించేటప్పుడే పక్కా ప్లాన్ ఉండాలి. ఖచ్చితంగా పిల్లలతోటి వారికి తెలిసిన విషయాలతో మాట్లాడిస్తూ మనం ఈ పాఠ్యాంశాలను అర్థమయ్యేటట్టు చేస్తే తప్ప మనం ఏమీ సాధించలేం. కాబట్టి ఇవన్నీ కూడా మరి దృష్టిలో ఉంచుకొని ఉపాధ్యాయులు అనేక రకాల కళలలో ప్రావీణ్యం ఉండాలి. తర్వాత అనేక రకాల ఆయుధాలు అంటే పనిముట్లు అంటే జస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నప్పుడు టీఎల్ఎం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, బోధనాభ్యసన మరి సామాగ్రి అనేది కంపల్సరీగా ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు ఏమైనా వింటారు. తర్వాత వాళ్ళను మంచి నూతన బోధనా విధానాలు కూడా మనం పాటించాలి. ఇప్పటికే షార్ట్స్కి అలవాటు అయిపోయి అసలు ఇట్లా అనగానే పది సెకండ్ల పాట రావాలి, డిషుమ్ డిషుమ్ అని కావాలి. అది ఎక్కువసేపు అయితే వినట్లేదు, క్లాస్ వినట్లేదు. ఇతను ఇక్కడ చూస్తుండు, అతను అక్కడ చూస్తుండు, ఏమైంది బాబు చదువు. మనం ఈ విధంగా విద్యార్థులను మరి చదివించడానికి అనేక కష్టాలు అయితే పడాల్సి వస్తుంది. పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవాలి. విద్యారంగంలో మరి ఒక్కరు ఇద్దరు ఇంట్లో పిల్లల్నే మనం ఓదార్చలేము, వాళ్ళని చదివించలేము. మరి పిల్లలు, పేరెంట్స్ అందరూ కూడా ముందుకు రావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. దయచేసి ఇక్కడ విద్యార్థుల మధ్యలో ఒకరు టాయిలెట్ అడుగుతాడు, వేడిడిగో ఎక్కడ వెళ్ళావు, ఇది ఆ బ్యాగులు చదువుతుంటారు, లేకపోతే అది పోయింది సార్ అంటారు, ఇది పోయింది సార్ అంటారు. మరి ఇలా అసలు మోసేవాడికే తెలుసు కావడి బరువు అని ప్రైమరీ లెవెల్లో టీచింగ్ చేస్తున్న వాళ్ళకి తెలుసు ఎంత కరెక్ట్గా పనిచేసే ఉపాధ్యాయుడు ఎంత స్ట్రగుల్ అవుతాడో. ఉపాధ్యాయులకు నిజానికి పిల్లలను నిరంతరం వాళ్ళను ఓదార్చాలి, చిన్న పిల్లలలాగా వాళ్ళని చూసుకొని మరి ఎక్కువ శ్రద్ధ తీసుకొని తర్వాత మంచి ఆహ్లాద వాతావరణంలో నూతన బోధనాభ్యసన ప్రక్రియలను ఉపయోగిస్తే తప్ప మనం ఈ పిల్లలకి చదువు చెప్పడం అనేది అంత ఈజీ కాదు అనేది నా భావన. ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.